డియర్ ఫ్రెండ్స్, మీకందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుడు మనకి ఇంతవరకు కూడా ఎంతో సహాయం చేసినటువంటి వారు ఉన్నారు. అంతేకాదు, మరొక నూతన దినముని ఇచ్చి మన యొక్క ఆయుష్ను ఆ యొక్క దేవాది దేవుడు దినదినము పెంచుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఆయనకు మనమందరం కూడా రుణస్థులమని మనం గమనించవలసినటువంటి వారు ఉన్నాం. ఈ రోజున దేవాది దేవుని యొక్క రాజ్యాన్ని భూమి మీద మనమందరం కూడా అనుభవించాలని దేవుని యొక్క ఉద్దేశమైనటువంటిది ఉంది. దేవుని యొక్క రాజ్యము మీ మధ్యనే ఉన్నది అంటూ యేసు ప్రభు వారు మాట్లాడినటువంటి మాటలు ఎంతో అర్థవంతమైనటువంటి మాటలుగా మనం చూస్తున్నాం. ఈ రోజున దేవుని యొక్క రాజ్యాన్ని మనం ఎక్కడో మరి రాబో యుగంలో ఎప్పుడో అనుభవిస్తాము అని అంటూ ఉంటాం. అది కాదంటలేదు, కానీ మరి మన మధ్యలోనే దేవుని రాజ్యం ఉంది. మనము ఇప్పుడే ఈ సమయంలోనే ఏం చేయొచ్చంటే దేవుని యొక్క రాజ్యాన్ని ఈ లోకంలో మనము అనుభవించవచ్చు. దేవుని యొక్క రాజ్యము అని అంటే మనము ఎవరి పరిపాలనలో ఉన్నాము? దేవుని యొక్క పరిపాలనలో ఉన్నామా లేక మానవుల యొక్క పరిపాలనలో ఉన్నామనేది మనం గమనించవలసినటువంటి వారు ఉన్నాం. దేవుడు మన మీద పరిపాలకుడిగా ఉన్నట్లయితే మనం దేవుని రాజ్యంలో ఉన్నట్లే, దేవుని యొక్క ఏలుబడిలో మనం ఉన్నట్లే. దేవుని యొక్క గ్రంథంలో రాజుల గురించి రాస్తూ ఎన్నో సంగతులు వివరించబడినటువంటి ఉన్నాయి. ఏమనంటే పలానా రాజు యొక్క ఏలుబడిలో అంటూ చాలా పర్యాలు చూస్తుంటాం. పలానా రాజు యొక్క ఏలుబడి, పలానా రాజు యొక్క ఏలుబడి అంటున్నాం. అలాగని ఈ రోజున మనం కూడా ఈ లోకంలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి నాయకుల యొక్క ఏలుబడిలో ఉన్నాం. పలానా ఆ మరి పార్టీ ఏలుబడిలో మనం ఉన్నాం, పలానా గవర్నమెంట్ యొక్క ఏలుబడిలో మనం ఉన్నాము అంటున్నాం. అయితే ఇక్కడ చూస్తే పరలోక పరలోకపు రాజు అయినటువంటి దేవుని యొక్క ఏలుబడిలో నీవు జీవిస్తే మరి ఆయన ద్వారా వచ్చే సమస్తాన్ని కూడా నీవు నేను కూడా అనుభవించగలుగుతాం. దేవుని యొక్క వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. ఈ రోజున ఎవరైనప్పుడు కూడా వారితో దేవుని వాక్యం చాలా స్పష్టంగా ఏమని మాట్లాడుతుంది, దేవుడిచ్చే ఆ యొక్క శ్రేష్టమైనటువంటి సంగతులు ఏమన్నా అనేది ఎఫెసీయులకు రాసిన పత్రిక మరి ఒకటవ అధ్యాయము మూడవ వచనం మనం చూస్తాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు, అంటే యేసు క్రీస్తులో పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. యేసుక్రీస్తులో సమస్తమైనటువంటి ఆశీర్వాదాలను దేవుడు మనకి అనుగ్రహించినాడంటండి. ఈరోజు నీవు దైవాశీర్వాదాన్ని నీవు పొందుకోవాలంటే అది యేసుక్రీస్తులో మాత్రమే సాధ్యము. త్రూ the Jesus Christ అని చూస్తాం. యేసుక్రీస్తు ద్వారా మాత్రమే అది సాధ్యము. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించినటువంటి, అంటే తన కుమారుడైనటువంటి యేసు ప్రభునందు దేవుడు మనకందరికీ కూడా ఉచితముగా అనుగ్రహించినటువంటి ఆయన యొక్క కృపా మహిమకు కీర్తి కలిగినట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసము నిర్ణయించుకుని దేవుడు మనల్ని నిర్ణయించుకున్నాడంటండి. ఈ రోజున మనము మరి ఆ దేవుడు ఈ దేవుడు అని కొట్లాడటం కాదు, కానీ మరి దేవుడు ఒక్కడే. మరి ఆయనే సర్వ సృష్టికర్త. ఆయన మనల్ని పుట్టించినటువంటి వాడు, మనల్ని ఏలుబాటు చేస్తున్నటువంటి వాడు, మనల్ని పరిపాలిస్తున్నటువంటి దేవాది దేవుడు. ఆ దేవుడు మనల్ని ఏం చేస్తున్నారంటే కుమారులుగా స్వీకరిస్తూ ఉన్నాడు. You are my Sons అంటూ దేవుడు మాట్లాడుతున్నాడు. కుమారులుగా స్వీకరించడానికి మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్ పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను అని రాయబడింది. అంటే మనల్ని ఆయన చూజ్ చేసుకున్నాడు. తన ప్రేమను బట్టి మనల్ని ఏం చేస్తున్నాడు అండి, ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి వారు ఉన్నారు. మరి మనమందరం కూడా దేవుని యొక్క ఏర్పాటులో ఉన్న మన సంగతి మనం ఇప్పుడు గమనించవలసినటువంటి వారు ఉన్నాం. అంతేకాదు, మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యాన్ని చాలా స్పష్టంగా గమనిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మనము దేవుని యొక్క పిల్లలము, దేవుని యొక్క ప్రజలుగా ఉండటానికి దేవుడే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఇప్పుడు మనము దేవుని పిల్లలము కాదా అంటే దేవుని పిల్లలమే, కానీ మనం పాపం చేత నింపబడినటువంటి వారు ఉన్నాం, అపరాధముల చేత నింపబడినాం, దోషముల చేత నింపబడినాము. కనుక మరి మనము పరిశుద్ధులుగా చేయబడాలి. తన బిడ్డలమైనటువంటి మనము పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మరి ఈరోజు నీవు నేను పరిశుద్ధులుగా ఉండాలి అని అంటే అది ఎలాగా అంటే మరి సాధ్యం అంటే సాధ్యం కాదని చెప్పొచ్చు. అందుకే భక్తుడు అంటాడు, పాప సహితునిలోంచి పాపరహితుడు పుడితే ఎంత బాగుండును అంటూ మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఈ రోజున మరి అలాగే ఎవరు పుట్టజాలరు. అందుకనే దేవాది దేవుడు యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి మనపై ఉన్నటువంటి పాప భారాన్ని తీసివేయటానికి, మనలో ఉన్నటువంటి పాపానంతటిని నివృత్తి చేయటానికి మనకు బదులుగా ఆయన కల్వరి శిలువలో శిక్ష అనుభవించి మన పాపమును తీసివేస్తున్నాడు. మన పాపములను ఆయన శిలువ మ్రాను మీద మోసుకుని వెళ్ళిపోయినటువంటి వారు ఉన్నారు. అందుకనే మానవ జీవితానికి మరి పరిశుద్ధతను దేవుడు అనుగ్రహించినటువంటి వారు ఉన్నారు. హృదయ శుద్ధిని క్రీస్తు ద్వారా అనుగ్రహించినారు. అందుకే మనం చాలా పర్యాయాలు మనం చెప్తూ ఉంటాము, మరి పరిశుద్ధులుగా మనం ఉండాలి, పాపరహితమైనటువంటి జీవితం మనం కలిగి ఉండాలని మనం చూస్తాం. అయితే మరి ఈ రోజున మానవుని యొక్క పాపాన్ని తీసివేయగలిగినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒక్కరే, ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. సహోదరుడా సహోదరి, ఈ దినాన మనము మరి యోహాను రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం నుండి కొన్ని విషయాల్ని ధ్యానించడానికి ఇష్టపడుతున్నాం. ఒకవేళ మరి వాక్య పరిధిలో మీకేమైనా మరి సందేహాలు ఉన్నట్లయితే మీరు లోపలికి రావచ్చు. మేము ఇచ్చినటువంటి ఆ యొక్క లింక్ని మీరు ఒత్తినట్లయితే మీరు లోపలికి వస్తారు. కనుక ఇక్కడ గమనించినట్లయితే జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండినో, మేము ఏది వింటిమో, కనులార ఏది చూచితమో, ఏది నిదానించి కనుగొంటుమో, మా చేతులు దేనిని తాకి చూచునో అది మీకు తెలియజేయుచున్నాము. What we say, what we preach the gospel. మేమేం చెప్తున్నాము అని అంటే మరి ఆ లివింగ్ వర్డ్ అని అంటున్నాం. అంటే జీవవాక్యం అది. ఆ యొక్క వాక్యములో జీవం ఉంది. మరి అది ఎప్పటి నుంచి ఉందంటే ఆది నుండి ఉన్నటువంటిది ఉంది. దేవుడు తన యొక్క వాక్కు ద్వారా మరి సర్వ ప్రపంచాన్ని సృష్టి చేసినటువంటి వారు ఉన్నారు. ఆయన యొక్క మాటలో జీవం ఉన్నటువంటిది ఉంది. కనుకనే అది జీవవాక్యం అంటున్నాం. అది ఆది నుండి ఉంది. తరువాత ఏమి విన్నామో, ఏమి విన్నారో వాళ్ళు కనులారా ఏం చూస్తున్నారు? యేసు ప్రభు వారిని చూస్తున్నారు. ఏది కనుగొన్నారు? యేసు ప్రభుని కనుగొన్నారు. మా చేతులు దేన్ని తాకి చూసినా యేసు ప్రభుని తాకి చూస్తున్నారు. అది మీకు తెలియజేస్తున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయను. జీవం అంటే లైఫ్. మానవులకి జీవాన్ని ఇచ్చే జీవము ప్రత్యక్షమైంది. ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. తండ్రి యొద్ద మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూస్తున్నాము. అప్పటి వరకు మరి ఆయన ఎక్కడ ఉన్నారంటే తండ్రి దగ్గర ఉన్నారు. కనుక మరి ఆ జీవమును మేమేం చేస్తున్నామంటే మీకు ప్రత్యక్షపరుచుతున్నాము. ఆ జీవాన్ని, ఆ నిత్య జీవాన్ని మేము చూస్తున్నాము. ఆ జీవనము గూర్చి సాక్ష్యం ఇస్తున్నాము అంటున్నారు. దానిని మీకు తెలియపరచుచున్నాము అంటూ ఈ భక్తుడు ఈ పత్రికను ప్రారంభించినాడు. సహోదరుడా సహోదరి, ఒక సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. మనం అందరము కూడా దేవునిలో ఉన్నటువంటి వారు. ఇప్పుడు ఉన్నటువంటి తరాలు కానీ, ఇప్పుడు నడుస్తున్న తరాలు, గతించిన తరాలు, రాబో తరాలు, సమస్త తరములు కూడా దేవునిలో మనము ఉన్నటువంటి వారున్నాం. మరి ఎందుకు సార్ ఈ విషయాలన్నీ అని అంటే, మాతో కూడా మీకును సహవాసము కలిగినట్లు మేము చూచిన దాన్ని వినిన దాన్ని మీకు తెలియజేస్తున్నాము. ఇక్కడ చూస్తే మాతో కూడా మీకు ఫెలోషిప్ కావాలి.
సహవాసం కావాలి. అందుకే మేము ఏం చూస్తున్నామో దాన్ని మీకు తెలియచేస్తున్నాము అంటున్నారు. మరి మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తుతో కూడాను ఉన్నది. మరి మన సంతోషము పరిపూర్ణమవుటకై మీ మేము ఈ సంగతులను తెలియజేస్తున్నారు. ఎందుకు ఇవన్నీ అంటే మన యొక్క సంతోషము పరిపూర్ణం అవ్వాలి, మన జీవితం ఫుల్ఫిల్నెస్ అవ్వాలి. మరి ఏంటి వీళ్ళు చెప్పే విషయాలు ఏంటి? ఈరోజు మేము చెప్తున్నటువంటి విషయాలు ఏంటి అని అంటే, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయనలో చీకటి ఎంత మాత్రమును లేదు అంటున్నాడు. ఆయనతో కూడా సహవాసం గలవారు అని చెప్పుకుని చీకటిలో నడిస్తే మనం అబద్ధమాడ్చు సత్యమును జరిగింపకుందుము. దేవుని బిడ్డలు మనం చెప్పుకుంటున్నటువంటి మనము, మరి దేవాశక్తి కలిగినటువంటి మనము ఆయనతో కూడా మేము ఉన్నాము, మేము కూడా దేవుని నమ్ముకున్నాము, దేవుని సేవిస్తున్నాము అని చెప్పుకుంటూ మనం చీకటిలో నడిస్తే మరి ఇక్కడ చూస్తే మనము అబద్ధం ఆడుచు సత్యాన్ని జరిగిస్తా లేదు. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మరి మనమును కూడా వెలుగులో నడిస్తే, వెలుగు జీవితాన్ని కలిగి ఉంటే మనం అన్యోన్య సహవాసం కలిగి వారమై ఉందుము. యేసు ప్రభుతో లేక దేవునితో మంచి సహవాసాన్ని కలిగి ఉంటాము. ఆయనతో స్నేహపూరితమైనటువంటి జీవితాన్ని మనము జీవిస్తూ ఉంటాము. మన యొక్క లోపదోషాలన్నిటిని ఆయన దగ్గర మనం చెప్పుకుని దాన్ని సాల్వ్ చేసుకోవటానికి అవకాశం ఏర్పడుతుంది. రెండు వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభుని ఇద్దరు శిష్యులు వెంబడిస్తున్నప్పుడు యేసు ప్రభు గమనించినారు, తనని ఎవరో ఫాలో అవుతున్నారని చూసి ఆయన వెనక్కి తిరిగి, మీరేమి వెతుకుతున్నారు అంటే, రబ్బీ నువ్వెక్కడ కాపురం ఉన్నావు, బోధకుడా నువ్వెక్కడ స్టేయింగ్ ఉంటున్నావు, మేము రావాలనుకుంటున్నామంటే యేసు ప్రభు చెప్తారు వచ్చి చూడుడి అని చెప్పినప్పుడు వారు వెళ్ళి ఆయనతో సహవాసం చేస్తున్నారు, కలిసి జీవించినారు, ఆయనతో ఎన్నో విషయాలు పంచుకున్నారు, వాళ్ళు సత్యాన్ని తెలుసుకున్నారు. ఉదయం వచ్చి అంటారు, మేము మెస్సియాన్ని కనుగొంటిమి. మోషేయు ప్రవక్తలు ఎవరిని గురించి అయితే చెప్పినారు, ఆ రాబో మెస్సియాన్ని మేము కనుగొంటిమి అని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పినటువంటి వారు ఉన్నారు. మరి యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో నికోదేము అనే ఆ యొక్క మరి పరిసయ్యుడు రాత్రికాల సమయంలో యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఆయనతో కొంతసేపు గడిపినాడు. గడిపి అంటాడు, బోధకుడా నీవు దేవుని దగ్గర నుంచి వచ్చినావు అన్న సంగతి మాకు తెలుసు, మరి దేవుడు తోడై ఉంటేనే గాని నీవు చేస్తున్నటువంటి కార్యాలు ఎవరు కూడా చేయలేరు. మరలా నువ్వు దేవుని దగ్గరికి వెళ్తావు, దేవుని దగ్గర నుంచి వచ్చినావు కనుక దేవుని దగ్గరికి వెళ్ళే మార్గం నీకు తెలుసు, దయచేసి నాకు చెప్పంటూ నికోదేము మాట్లాడినాడు. కనుక ఈ రోజున మనము ఆయనతో సహవాసం చేస్తే ఎన్నో సంగతులు మనకి తెలుస్తాయి. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసము గలవారమైందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులునుగా చేయును. పవిత్రీకరించబడతాము.
మరి మనం పాపం లేని వారు అని చెప్పుకునే ఎడల చాలా పర్యాలు మనం అందరం కూడా ఇలాగ ఉంటాం. ఏంటంటే మాలో ఏ పాపం లేదండి అని చెప్తుంటాం. పాపం లేనటువంటి వారు అని చెప్పుకునే ఎడల మనల్ని మనమే మోసపుచ్చుకుంటున్నాం, మరియు మనలో సత్యం ఉండదు. ఇంకా ఎంతకాలము నిన్ను నువ్వు మోసం చేసుకుంటావు? ఇంకా ఎంతకాలము నిన్ను నీవు మరి కించపరుచుకుంటావు? ఎంతకాలము నిన్ను నీవు మోసం చేసుకుంటావు? సహోదరుడా సహోదరి, ఒక్కసారి మనము ఆలోచన చేయాలి. మనం ఎలాంటి స్థితిలో ఉన్నామనేదే గమనించవలసినటువంటి వారు ఉన్నాం. లేకపోతే మనము నష్టాల్లోనికి వెళ్ళిపోతూ ఉంటాం. కానీ దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. మనం పాపం మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన ఎవరు అనంటే ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులునుగా చేయును. ఇది యేసులో మాత్రమే సాధ్యము. యేసులో మాత్రమే మనం చూడగలం. మనము పాపం చేయలేదని చెప్పుకునే యెడల ఆయనను అబద్ధికునిగా చేయవారు మగుదుము, మరియు ఆయన వాక్యం మనలో ఉండదు. ఇది ఫస్ట్ చాప్టర్ అండి, మొదటి చాప్టర్. ఈ రోజున మానవ జీవితం అంతటికి కూడా పాప క్షమాపణ అనేది అవసరమని తెలిసింది, పరిశుద్ధత కావాలని తెలిసింది. మరి ఆయనతో మనము సహవాసము చేస్తేనే గాని మనం ఇలాంటి గొప్ప విడుదలను పొందలేమన్న సంగతి కూడా మనకు అర్థమైంది. మరి చాలా పర్యాలు మనం అందరూ అంటాము, నాలో పాపము లేదు అని మనము బొంకుతూ ఉంటాము. నేను ఏ పాపం చేయలేదని కూడా మనం అంటూ ఉంటాము. అయితే మన ఆలోచనలో, మన క్రియల్లో, మన తలంపులో మనం అందరము కూడా పాపులమని ఒప్పుకోక తప్పదు సహోదరుడ సహోదరి. కనుక మరి ఇప్పటికైనా పాపుల రక్షకుడైనటువంటి యేసు ప్రభు దగ్గరికి మనం వచ్చినట్లయితే ఆయన మన పాపము నుంచి మనల్ని విడిపించి, సమస్త దుర్నీతి నుండి మనల్ని విడిపించి మనల్ని పవిత్రులుగా చేయగలిగినటువంటి వాడు. కానీ ఇక్కడ మరొక మాటను మనం గమనిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. మరి మనము అబద్ధం ఆడుతూ ఉంటాం, సత్యాన్ని చేయము, వాక్యం మనలో ఉండదు. అంటే దేవుని యొక్క వాక్యము మనలో ఉండదు అని దైవ వాక్యం సెలవిస్తున్నటువంటిది ఉంది. ఈ రోజున వాక్యమైనటువంటి యేసునందు మనము విశ్వాసం ఉంచినట్లయితే, దేవుని ఎడల మనం నమ్మకం ఉంచినట్లయితే, మన పాపాలను ఒప్పుకున్నట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనక సమస్త పాపము నుంచి మనల్ని విడిపించి ఆయన మనల్ని పరిశుద్ధులుగా చేయగలిగినటువంటి దేవుడు. దేవుని దేవుడి కొద్ది మాటలను దీవించును గాక. మరి తరువాత ఎపిసోడ్స్ లో మరి రెండవ అధ్యాయాన్ని ధ్యానిస్తాం. మరి ఈ మాటను మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే మేమిచ్చే ఈ లింక్ ద్వారా మీరు లోపలికి రావచ్చు. మీరు కూడా మీ యొక్క సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు, మీ సమస్యలకు పరిష్కారాన్ని కూడా పొందుకోవచ్చు. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.